ఒక ఫేస్బుక్ వ్యవస్థాపకుడి గురించి చెప్పండి, ట్విట్టర్ గురించి చెప్పండి.
అదే గదా! హ్మ్.
అంటే మనం మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి చెప్తే పాఠ్యాంశాలు అది చదువుకుని బయటకు వచ్చి ఏం పీకుతాం నన్ను అడిగితే?
చెప్పాలి గూడా అయి. హ్మ్. అంతే గదా! హ్మ్.
టెక్స్ట్ బుక్లో చదివింది నాకు ఈ రోజు వరకు పనికి వచ్చేది ఒకటే ఒకటే ఆర్థిక సూత్రం.
హ్మ్. అవును.
అది కూడా ప్రాక్టికాలిటీలో పనికిరాదు.
హ్మ్.
నా వీడియోలు చెప్పడానికి పనికి వస్తుంది అప్పుడప్పుడు, డిమాండ్ సప్లై సూత్రం గురించి, బంగారం ధరలు పెరిగినప్పుడు అది అంతే తప్పించి ప్రాక్టికల్గా ఏముంది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నా టెక్స్ట్ బుక్లో చదివినటువంటి వాటికి ఏమి నా నిజ జీవితంలో నేను కామర్స్ చదివింది.
హ్మ్. అంటే టెక్స్ట్ బుక్‌లు కూడా అప్‌డేట్ అవ్వాలంటారా? పాఠాలు కూడా అప్‌డేట్ అవ్వాలా టెక్స్ట్ బుక్‌లు?
ఇవాల్టి అంటే సమాజానికి అనుగుణంగా ఉండాలి పాఠ్యాంశాలు అనేది.
హ్మ్. హ్మ్.
నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు తెలిసేటట్టు ఉండాలి.
అంటే గత చరిత్రలు మరుగున పడిపోతాయేమో ఒకవేళ. దాన్ని కూడా అప్‌డేట్ జేస్తే?
అదొక సబ్జెక్ట్ ఉండాలి కదా, అదొక సబ్జెక్ట్ ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
అన్నీ నేర్పుతున్నాం కదా, ఇది కూడా ఒక పాఠ్యాంశం కింద ఉండనీయండి.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే సమాజంలో మనం ఇప్పుడు ఒక బ్యాంక్కి వెళ్ళాం, ఇవాళ ఒకసారి ఒక మామూలు చదువుకుంటున్న 10th class చదువుతున్న వాళ్ళను, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న వాళ్ళు బ్యాంక్కి తీసుకెళ్ళి ఫామ్ పూర్తి చేయమనండి, ఎంతమందికి తెలుసు?
హ్మ్. అదే. హ్మ్.
నిన్న బీహార్లోను బెంగాల్లోను
హ్మ్.
ఇది కోర్టు వ్యాఖ్యానించింది, సుప్రీంకోర్టు.
హ్మ్.